Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను law of attraction life coach ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. చాలా మంది మానసిక సమస్యలకు ఆ తాగుడు మానటానికి, ఇతర బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి బయటపడటానికి చాలా మంది కొన్ని విషయాలను అడిగారు. దానికి సంబంధించి ఎలా చేసుకోవాలి అంటే, ఇక్కడ తన సమస్యని ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఆ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి. రోజుకి మూడు సార్లు ఈ సబ్ కాన్షియస్ మనసు అంటే మనం ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి అంటారు. అట్లా మీరు ఎలా చేయాలి అంటే మీ మనసుని, సబ్ కాన్షియస్ మనసుని ప్రశాంతంగా ఉన్న స్థితికి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి మీరు చాలా చక్కగా నేను చెప్పినట్లు చేయాలి. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీ మనసుని ప్రభావితం చేయాలనుకుంటే గనక ప్రశాంతంగా కూర్చుని, చాలా ప్రశాంతంగా రిలాక్స్ గా కూర్చుని మీరు ఇలా చెప్పాలి: నా మనసు శాంతి, హుందాతనం, సమతల్యం, సమతా స్థితితో నిండి ఉంది. భగవంతుడు చిరునవ్వు నవ్వుతూ నాలో నా వశపరుచుకున్నాడు, నాలో విశ్రమిస్తున్నాడు. నేను గతం, వర్తమానం, భవిష్యత్తులలో దేనికి భయపడను. నా సబ్ కాన్షియస్ మనసు యొక్క అపారమైన మేధస్సు నన్ను ముందుకు తీసుకువెళ్తుంది, నాకు మార్గదర్శకత్వం వహిస్తుంది, అన్ని విధాల నేతృత్వం వహిస్తుంది. నేను ప్రతి పరిస్థితిని నమ్మకాన్ని, హుందాతనాన్ని, శాంతి, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటాను. నేను ఇప్పుడు పూర్తిగా నా అలవాటుని వదిలించుకుని నా మనసు నిండా శాంతి, స్వేచ్ఛ, సంతోషం ఉన్నాయి. నన్ను నేను క్షమిస్తున్నాను, అప్పుడు నేను క్షమించబడుతున్నాను. శాంతి, సమన్వయం, ఆత్మవిశ్వాసం నా మనసును పరిపాలిస్తున్నాయి అనే ఈ ప్రార్థనని మళ్ళీ మళ్ళీ చేస్తున్నప్పుడు తను ఏం చేస్తున్నది, ఎందుకు చేస్తున్నది కూడా అతనికి పూర్తిగా తెలుస్తుంది. అతనేం చేస్తున్నాడో అతనికి తెలియడం వల్ల అది అవసరమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తుంది. అతను ఆ వాక్యాలను బయటికి గట్టిగా, తాపీగా, ప్రేమపూర్వకంగా, అర్థవంతంగా అంటున్నప్పుడు అవి అతని సబ్ కాన్షియస్ మనసులోకి క్రమంగా దిగుతాయి. ఆ విత్తనాలలాగా ఆయా మొక్కల్లో ఎలా మొక్కలు ఎదుగుతాయో అతని చెవులు ఆ శబ్దాన్ని వింటాయి. నయం చేసే పదాల తరంగాలు అతని సబ్ కాన్షియస్ మనసును చేరతాయి. అతనికి సమస్యలను, ఆ సమస్యలను సృష్టించిన వ్యతిరేక ఆ మానసిక ధోరణులన్నిటిని కూడా తుడిచివేస్తాయి. వెలుతురు చీకటి, ఆ చీకటిని పరారదొలుతుంది వెలుతురు అనేది. నిర్మాణాత్మకమైన ఆలోచన ఆ వ్యతిరేక ఆలోచనని నాశనం చేస్తుంది. అతను పూర్తిగా ఒక నెల రోజుల్లో ఖచ్చితంగా ఆ ఏవైతే వ్యసనాలు ఉన్నాయో తాగుడు అవన్నీ వదిలేస్తారు. అంటే ఆ వ్యక్తి తాగుడు లేదా ఆ మారక ద్రవ్యాలకు అలవాటు పడి ఉంటే గనక మీరు ఆ విషయాన్ని, ఆ వ్యక్తి ఆ విషయాన్ని ఒప్పుకోవాలి, తప్పించుకోవటానికి ప్రయత్నించవద్దు. చాలా మంది తాగుబోతులుగానే ఉండిపోతారు, ఎందుకంటే వాళ్ళు ఆ విషయాన్ని ఒప్పుకోరు. ఆ వ్యక్తి రోగం యొక్క అస్థిరత, అతనిలో ఉన్న భయం, అతని జీవితాన్ని ఎదుర్కొంటున్న ప్రతిదాన్ని నిరాకరిస్తుంది. మీరు మద్యం తీసుకోవటం ద్వారా మీ బాధ్యతల్ని తప్పించుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ఒక తాగుబోతుగా ఒక వ్యక్తి స్వతంత్ర చిత్రంగా ఉండాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఆ మనసు మీద అది ప్రభావం చూపిస్తుంది. ఒప్పుకోకపోవడం ద్వారా మరింత తాగుబోతుగా తను మారుతాడు. అంటే ఆ తాగుడు అలవాటు కానీ, మాదక ద్రవ్యాలు కానీ, ఇతరత్ర విషయాల నుంచి బయటపడాలన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఒప్పుకొని ఓకే, దీని నుంచి నేను విముక్తిని పొందుతున్నాను, నాలోని అంతులేని మేధస్సు ఈ తాగుడు, మానసిక ఈ బ్యాడ్ అలవాట్స్ నుంచి అన్నిటి నుంచి నన్ను విముక్తిని చేస్తుంది. నన్ను సృష్టించిన నాలోని మహోన్నతమైన శక్తికి నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు, thank you అంటూ చాలా ప్రేమగా, నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ప్రతి రాత్రి మీరు చాలా ఇష్టంగా చెప్పినప్పుడు ఆ బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని కూడా వదిలిపోయి చాలా చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో చాలా చక్కగా మారిపోతారు. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే మనలోని ఆత్మకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. మనం వదిలించుకోవాలి, మర్చిపోవాలనుకున్న ప్రతిదాన్ని అది మర్చిపోయేలా చేస్తుంది. కావలసిన దాన్ని మాత్రమే మనకి గౌరవప్రదంగా ఈ ప్రపంచంలో జీవించేలాగా, అలాంటి గౌరవప్రదమైన జీవితాన్ని మనకు వచ్చేలా చేస్తుంది. ఎందుకంటే మనం సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఈ ఆత్మ ద్వారానే అనంత విశ్వశక్తి కనెక్షన్ ఉంది. ప్రతి సైంటిస్ట్ కూడా తనలోని ఆత్మ ద్వారానే రేపటి భవిష్యత్తు గురించి తెలుసుకుని ఆ గొప్పవాళ్ళు అయ్యారు. అంటే మనం నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. సంపదను కూడా, ఈ స్వర్గంలో ఉన్న సంపదను కూడా మన ఆత్మ తీసుకురాగలదు. అంటే ఈ ప్రపంచంలో నిధి నిక్షేపాలు, సంపద ఎక్కడుందో, ఎలా మన దగ్గరికి తీసుకురావాలో, ఎలా చైతన్యపరచాలో ఈ ప్రపంచాన్ని మన ఆత్మకి సమస్తం తెలుసు. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో ప్రతిదీ కూడా అద్భుతం జరుగుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక law of attraction life coach గా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. అంతేకాకుండా ఈ హోపోనోపోనో క్లాసెస్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాం తొమ్మిది రోజుల పాటు ఏకదాటిగా. అంటే అసలు హోపోనోపోనో మిరాకిల్స్ ఏంటి, దాన్ని దేనికి దేనికి ఉపయోగించవచ్చు, అది ఎలా చెప్పాలి, ప్రతి సమస్యకు హోపోనోపోనో ఎలా చెప్పాలి, అద్భుతాలు ఎలా చూడాలి అని స్పెషల్ క్లాస్ హోపోనోపోనో ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి హోపోనోపోనో ప్రేయర్ యొక్క మీనింగ్స్ ఏంటి డెప్త్ గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా ఈ కింద స్క్రోల్ నెంబర్ లో బుక్ చేసుకోవాలి. ఆ నైన్ డేస్ స్పెషల్ క్లాస్ కి ముందే బుకింగ్ జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాడు ప్రతిరోజు ఆ క్లాస్ కి అటెండ్ అవ్వాలి. ఆ లింక్ అనేది ముందు రోజు పంపించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అలాగే పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ఎవరిలో అయినా సరే మానసిక ఇబ్బందులు కానీ, జాబ్ రావట్లేదా, లేకపోతే అనారోగ్యంగా ఉందా, లేకపోతే మ్యారేజ్ కావట్లేదా, లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత ఇష్యూస్ ఉన్నాయా, ఇంకా బిజినెస్ పెట్టాలా, బిజినెస్ లో లాస్ వస్తుందా, ఇంకా పర్సనల్ గా చాలా విషయాలు చాలా మానసికంగా చాలా చాలా మందికి ఉంటాయి. అన్నిటికీ పరిష్కారాలు ఇవ్వటం జరుగుద్ది. One to one classes, special classes మనం కండక్ట్ చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఆ క్లాస్ కి అటెండ్ అవుతారు. అలాగే దగ్గరున్న వాళ్ళు డైరెక్ట్ గా కూడా క్లాస్ కి రావచ్చు. ఫ్యామిలీస్ తో కూడా చాలా అటెండ్ అవుతున్నారు. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం పాజిటివ్ గా ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఒకళ్ళు మాత్రమే పాజిటివ్ ఉండి ఒకరు మాత్రమే విశ్వజ్ఞానాన్ని పొంది మిగతా వాళ్ళంతా తెలియకపోతే, మిగతా వాళ్ళందరూ నెగిటివ్ లో ఉంటే, ఆ వ్యక్తి ఒక వ్యక్తి పాజిటివ్ గా ఉంటే కోరికలు నెరవేరటం లేట్ అవుతుంది. కాబట్టి ఫ్యామిలీ అంతా కూడా వచ్చి నేర్చుకుంటున్నారు, బ్లెస్సింగ్స్ పొందుతున్నారు. వాళ్ళ జీవితాల్లో సంపదని, డబ్బుని కొత్త సంవత్సరంలో ఎలా పొందాలో చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ముందుగా ఆ పర్సనల్ క్లాసెస్ కావాలంటే ఫ్యామిలీతో కూడా బుక్ చేసుకోవచ్చు. మీ జీవితాల్లో అప్పుల్లోంచి బయటకు రావటం కోసం, లేకపోతే మీకు ఎవరో ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వట్లేదు, ఎలా ఇవ్వాలి, దానికి ఈ స్పెషల్ గా ఏం మిరాకిల్స్ ఉంటాయి, ఏం స్పెషల్ ప్రేయర్స్ ఉంటాయి, స్పెషల్ వర్డ్స్ ఏముంటాయి, విజువలైజేషన్ ఎలా ఉంటుంది, మనీ మెడిటేషన్ ఎట్లా ఉంటుంది, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఎట్లా ఉంటుంది, ఇంకా గొప్పగా విశ్వశక్తితో చాలా చక్కగా కనెక్ట్ అయ్యి ఈ పరిస్థితి నుంచి బయటపడి గొప్ప జీవితాన్ని ఎలా జీవించాలి, అనేక విషయాల గురించి తెలుసుకుంటారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.